హాయ్! నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? మన Indian traditional sweet సున్నుండ. యాక్చువల్లీ నా దగ్గర డ్రై మసాలా గ్రైండర్ ఉంది. దాంట్లో షుగర్ వేసేసి మొత్తం పౌడర్ లాగా చేసేసాను. అదేంటంటే పవర్ కనెక్ట్ చేసి జస్ట్ బటన్ ప్రెస్ చేయడమే, మనకి ఫుల్ గ్రైండ్ అయిపోతుంది. చాలా ఈజియెస్ట్ వే అది మనకి ఏదైనా గ్రైండ్ చేసుకోవడానికి. చూసారా? అండ్ ఇప్పుడు నా దగ్గర సున్నిపిండి ఉంది. సో ఫస్ట్ దాన్ని జల్లించుకుంటే ఏమన్నా ఉంటే దాంట్లో కనుక మనకి పోతుంది కదా. సో యాక్చువల్లీ నార్మల్గా జల్లిస్తే ఏంటంటే బయట పడిపోతుంది. సో నేను ఇలా ఫాలో అవుతాను. ఏదైనా గ్లాస్ కానీ బౌల్లో కానీ తీసుకొని అది జల్లెల్లో పెట్టి ఇలా జల్లిస్తాను. చూసారా? అండ్ ఇప్పుడు ఏం చేస్తానంటే సున్నిపిండిలో ఈ షుగర్ పౌడర్ని మిక్స్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ అయితే బెల్లం వేసుకుంటే చాలా మంచిది అంటారు, కానీ అంత మంచిగా నేను తినలేను. అండ్ ఇది హోమ్ మేడ్ నెయ్యి. సో ఆ నెయ్యి వేసుకొని ఇప్పుడు కలిపేసుకొని మొత్తం ఉండల్లాగా చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ మా ఫ్యామిలీ అంతా స్వీట్ లవర్స్. మ్యాక్సిమం నేను ఇంట్లో స్వీట్సే ట్రై చేస్తాను. చూడండి, సూపర్ ఉంది కదా. సో అంతా అన్నీ ప్రిపేర్ చేసే వీడియో ఎందుకని చెప్పేసి సో ఇంకా ఎండింగ్కి వచ్చేసింది. యాక్చువల్లీ సున్నుండ అనేది న్యూట్రిషన్ రిచ్, అలాగే బోన్కి కూడా చాలా మంచిదన్నమాట. ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎన్ని సున్నుండలు చేశానో. It's tasting time. Super ఉంది. స్వీట్ ఎలా అయినా నచ్చుతుంది కదా. మా వారు కూడా వచ్చేసారు, మా వారికి కూడా ఇచ్చేస్తున్నా. నాకు ఇప్పుడు ఒక సాంగ్ అయితే గుర్తొస్తుంది.
సున్నుండ తీసుకో.
Like, share and subscribe my channel Roaming Couple. Bye.